Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అండ్ తెలంగాణలో ఇవాళ బిగ్ డే. రేవంత్ తన టీంని విస్తరించడానికి రెడీ అయ్యారు. సామాజిక సమీకరణాల ప్రాతిపదికన పదవులు ఇవ్వడానికి రంగం సిద్ధమైపోయింది. మరి ఎవరికి ఆ అవకాశం దక్కుతోంది? మనం ఈ బ్రేకింగ్స్ లో చూద్దాం. ఇవాళే తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రమాణ స్వీకార ముహూర్తం ఖరారైంది. రాజ్భవన్లో మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. మరి కాసేపట్లో రాజ్భవన్కి చేరనుంది కొత్త మంత్రుల లిస్ట్. ఇప్పటికే పంపించారు కూడా. ఇంకా స్వయంగా ముగ్గురికి, ఎవరైతే ముగ్గురు ఇవాళ విస్తరణలో ఉంటున్నారో ఆ ముగ్గురికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముగ్గురు కొత్త వారికి క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం కనిపిస్తోంది. ఎస్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్కి మంత్రిగా చోటు వస్తోంది. అండ్ మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి కూడా క్యాబినెట్లో బెర్త్ దక్కే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇటు మాల సామాజిక వర్గం నుంచి వివేక్కి ఛాన్స్ దొరుకుతోంది. ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి శ్రీహరికి ఛాన్స్ వస్తుంది. ఇక మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరికి అవకాశం ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే కవ్వంపల్లి అని నిన్నటిదాకా మనం మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు ఆ ప్లేస్లో అడ్లూరి లక్ష్మణ్ వచ్చారు. సో మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరికి అవకాశం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇటుకే డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్ వస్తారని తెలుస్తోంది. సో మాదిగ సామాజిక వర్గం నుంచి కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, ఖచ్చితంగా మా సామాజిక వర్గం నుంచి ఒక ప్రాతినిధ్యం ఉండాలి అని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఢిల్లీ దాకా కూడా వెళ్ళొచ్చారు. అటుగా ప్రభాకర్ లైవ్లో జాయిన్ అయ్యారు. ప్రభాకర్కి క్లియరా వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ అండ్ అదేవిధంగా వివేక్?
రైట్, కొద్దిసేపటి క్రితమే రాజ్భవన్ కూడా లిస్ట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఆ జాబితాను పంపించింది. వివేక్, వాకిటి శ్రీహరి, అట్లాగే అడ్లూరు లక్ష్మణ్కు సంబంధించిన లిస్టును ప్రభుత్వం రాజ్భవన్కు పంపించింది. అట్లా దాంతో పాటుగా పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఇక్కడ ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. శిల్పకళా వేదికలో బండారు దత్తాత్రేయ ప్రోగ్రాం అయిపోగానే రాజ్భవన్కు చేరుకుంటారు. ఇప్పుడిప్పుడే రాజ్భవన్కు అధికారులు కూడా కొంతమంది చేరుకున్నారు. సో దీని ఏర్పాట్లను కూడా జిఏడి పర్యవేక్షిస్తుంది. అధికారులకు సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి ఇప్పటికే స్థానిక పోలీసులతో పాటుగా ఐఎస్డబ్ల్యూ సెక్యూరిటీ కూడా పరిశీలించారు. సో పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ముహూర్తాన్ని ఖరారు చేసింది ప్రభుత్వం. సో ఆ ముహూర్తం ప్రకారమే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. లక్ష్మణ్ కుమార్ పేరును ప్రభుత్వం కొంత అంటే కవ్వంపల్లికి ప్లస్ అడ్లూరికి మధ్య కొంత సందిగ్ధత నడిచింది. కవ్వంపల్లి కొంత టీడీపీ బ్యాక్గ్రౌండ్ కావడంతో అడ్లూరి లక్ష్మణ్ వైపే మొగ్గు చూపినట్లుగా చెప్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా కన్ఫర్మేషన్ కాల్స్ స్వయంగా సీఎంఏ కాల్ చేసి చెప్తారు. జాబితా అయితే రాజ్భవన్కు అందింది. మరికొద్ది సేపట్లోనే అఫీషియల్గా అందరికీ కూడా ముఖ్యమంత్రి కాల్ చేసి రాజ్భవన్లో ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా లాంఛనంగా ఆహ్వానిస్తారు. సో పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఉండబోతుంది. విప్పుగా ఉన్న రామచంద్ర నాయక్ డోర్నకల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రామచంద్ర నాయక్ను డిప్యూటీ స్పీకర్గా, రెండు విప్పులు ఖాళీగానున్నాయి. లక్ష్మణ్ కుమార్ విప్ అట్లాగే రామచంద్ర నాయక్ విప్పు, వీటిలను ఒక బీసీ ఒక ఎస్టీతో లేకపోతే ఒక రెడ్డితో మళ్ళీ భర్తీ చేయాలనేది అయితే ఒక ప్రతిపాదన ఉంది. ఈసారి మాత్రం నిన్నటి నుంచి మనం చెప్తున్నట్టుగానే రెడ్డిలకు మాత్రం ఛాన్స్ దక్కట్లేదు, రెడ్డిలకు చోటు దక్కట్లేదు. సుదర్శన్ రెడ్డి పేరు చివరి వరకు వచ్చినా కూడా లాస్ట్లో కొన్ని సామాజిక సమీకరణాల నేపథ్యంలో రెడ్డిలను తీసుకోవద్దు అనే ఆలోచనలో భాగంగా ప్రభుత్వం కేవలం ఈ మూడు పేర్లను మాత్రమే ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది.
ప్రభాకర్, ఈ ముగ్గురు ముగ్గురులో ఎంతమంది కొత్త మంత్రులు ఉన్నారు, వాళ్ళ నేపథ్యం ఏంటి?
రైట్, ముగ్గురిట్లలో ముగ్గురు కూడా కొత్త మంత్రులే, కొత్తగా మంత్రి పదవులు చేపట్టబోయే వాళ్ళే. ఇదివరకు మంత్రిగా పనిచేసిన అనుభవం ముగ్గురులో ఎవరికి కూడా లేదు. వాకిటి శ్రీహరి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మక్తల్ నియోజకవర్గం నుంచి ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సీఎం పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో చెప్పారు, నీలం మధును మెదక్ ఎంపీగా గెలిపిస్తే ముదిరాజులకు స్థానం కల్పిస్తాను, క్యాబినెట్లో మంత్రిని చేస్తాను అని చెప్పారు. సో ఆ మాట నిలబెట్టుకున్నట్టుగానే ఇప్పుడు వాకిటి శ్రీహరికి మంత్రి పదవిని ఇచ్చారు. అట్లాగే వివేక్ సంబంధించి వివేక్ కాకా ఫ్యామిలీ కాంగ్రెస్తో చాలా లాయల్గా ఉన్న ఫ్యామిలీ, చాలా అనుబంధంగా ఉన్న ఫ్యామిలీ, మొదటి నుంచి కూడా కాంగ్రెస్తో పాటు ఉన్న ఫ్యామిలీ. కొన్నిసార్లు బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కే తమ సొంత ఇంటిని ఢిల్లీలో ఇచ్చిన లాయల్టీ కాకా ఫ్యామిలీకి ఉన్న నేపథ్యంలో కాకా ఫ్యామిలీ నుంచి ఒకరిని మంత్రిగా చేయాలనే మొదటి నుంచి ఉన్న కమిట్మెంట్ మేరకు వివేక్కు స్థానం దక్కింది. ఇక అడ్లూరు లక్ష్మణ్ కుమార్ది ఈ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలది ఒక సెన్సేషన్, సర్ప్రైజ్ అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా చెప్తున్నారు, మాదిగ సామాజిక వర్గం నుంచి నికార్సైన మాదిగ క్యాబినెట్లో లేరు, ఒకరికి చోటు కల్పించాలనేది అయితే మొదటి నుంచి చెప్తున్నారు. దానికోసం మీటింగులు పెట్టుకున్నారు, ఢిల్లీ వెళ్లారు, ఖర్గేని కలిశారు, కేసీని కలిశారు, ముఖ్యమంత్రిని కలిశారు. సో మాకు అవకాశం కల్పించాలి, ఒక నికార్సైన మాదిగకు అవకాశం కల్పించాలనేది అయితే మొదటి నుంచి అడిగారు. సో దాంట్లో భాగంగానే నిన్న సాయంత్రం రేవంత్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో మీలో ఒకరికి మంత్రి పదవి వస్తుంది, హైదరాబాద్లో అందుబాటులో ఉండండి అని అందరికీ చెప్పారు. అది Kavvampalli అడ్లూరి మధ్య జరిగిన కాంపిటీషను.
Okay
అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా గతంలో జెడ్పీ చైర్మన్గా పనిచేశారు. ధర్మపురి జెడ్పీటీసీగా ఉండి జెడ్పీ చైర్మన్ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు పనిచేశారు. చాలా తక్కువ ఓట్లతో గతంలో మంత్రిగా పనిచేసిన కొప్పులీశ్వర్ పైన ఓడిపోయారు. అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, మళ్ళీ రీకౌంటింగ్ వరకు వెళ్ళింది. రెండు వేల పంతొమ్మిదిలో అది మిస్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ గెలిచారు. గెలిచి విప్పుగా బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు మంత్రి పదవిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
okay right Prabhakar.